నమస్తే మిత్రులారా, నిన్న క్యాబినెట్ సమావేశాలు జరిగాయి. అందులోనూ చాలామంది మంత్రులు వచ్చారు. చదువుకున్న మంత్రులు వచ్చిర్రు, చదువు రాని మంత్రులు వచ్చిర్రు, ఊకుక్కనే ఒకటేసారి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు కూడా వచ్చిర్రు, ఓటుకు నోటు కేసులో దొరికిన ముఖ్యమంత్రులు కూడా వచ్చిర్రు. అయితే ఏమైందంటే మిత్రులారా, క్యాబినెట్ సమావేశాలు పెట్టారు. దేనికోసం పెట్టారు, అందులో ఏం వస్తుంది అనేది మీకు చాలా డౌట్లు ఉండొచ్చు. దానివల్ల ఏం చేశారంటే కేసీఆర్ని తిట్టే ప్రోగ్రాం పెట్టుకున్నారట. ఇప్పుడు కేసీఆర్ని తిట్టే దమ్ము ఎవరికి ఉంది? దమ్ము కాదు, ఆ దమ్మేందో ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ దమ్మేదో అర్థమవుతుంది. కొండా సురేఖని వీళ్ళు కేసీఆర్ని తిట్టడానికి, కేటీఆర్ పైన ఆరోపణలు చేయడానికి ఆవిడ గారిని ఆ విధంగా వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, తిట్టడానికే జస్ట్. అయితే నిన్న అదే క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత వెళ్తా వెళ్తా ఉంటే పొంగులేటి గారు అడిగారు కేసీఆర్ని తిట్టమని. అయితే కొండా సురేఖ గారు ఏమన్నారు తెలుసా? కేసీఆర్ను తిట్టిండు కదా మా కృష్ణారావు అన్న, ఇంకా నేనే తిడతా మంత్రి కొండా సురేఖ. అంటే మీరు కేబినెట్ మీటింగ్ పెట్టుకున్నది కేసీఆర్ని తిట్టడానికేనా? ఒక మాట, మీరు కేబినెట్ మీటింగ్ పెట్టుకున్నది కేసీఆర్ని తిట్టడానికేనా? వినండి, మీరే వినండి, భలే ఉంటుంది వీళ్ళ వ్యవహారము.
కేసీఆర్ని తిట్టిండు కదా కృష్ణ అన్న, ఇంకెంతకంటే ఏం తిడతా.
ఈ కాంగ్రెస్ వల్ల నిజానికి వీళ్ళ బ్రతుకులకి కేసీఆర్ తిట్టుడు తప్ప వీళ్ళకి పరిపాలన జాతన కాదు. ఏమంటారంటే వీళ్ళంతా ఎక్సెప్టెడ్ కొండా సురేఖను వదిలేసి, మంత్రి సీతక్క గారిని, మహిళా మంత్రులను వదిలేసి, ఎక్సెప్టెడ్ వీళ్ళని వదిలేసి మిగతా వాళ్ళు మేము కేసీఆర్ అంతా మొగోళ్ళమే కాదు, కేసీఆర్ కాళేశ్వరం కట్టి అవినీతి చేసిండు అని చెప్తా ఉన్నారు. నిజంగానే కేసీఆర్ గారు అవినీతే చేసిండు. కాళేశ్వరం కట్టి లక్షల ఎకరాలకు నీళ్ళు అందించుడు అది పెద్ద అవినీతే. తాగడానికి సుక్క నీళ్లు లేక ఒక్కొక్కరు బిందెలు పట్టుకొని ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ నీళ్లు తెస్తున్న టైంలో కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటి ముందు నల్లరావుడు అది పెద్ద అవినీతే. పెళ్లి చేసుకోవడానికి కూడా డబ్బు లేని స్థితిలో, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కరెక్టు లేని సమయంలో ఆడబిడ్డ ముఖంలో సంతోషాన్ని చూడడానికి కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఆడబిడ్డకు మొత్తంలో మొత్తం కాకుండా అంతో కొంత ఆశ్రయేటట్టుగా ఆడబిడ్డ మొహంలో ఆ సంతోషాన్ని చూడడంలో అతిపెద్ద అవినీతే చేసిండు కేసీఆర్. ఈ లెక్క లేకుండా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా సుక్క నీరు ఉండకపోయేది. చెర్లల్లో కానీ బోర్లలో కానీ ఎక్కడ చూసినా కూడా గంటల తరబడి మోటార్లు వేసిన నీళ్లు రాని పరిస్థితిలో ఉండే. అట్లాంటి టైంలో చెరువులు నింపిండు, భూగర్భ జలాలను నింపిండు, ఇరవై నాలుగు గంటల కరెంటుని ఇచ్చిండు, అద్భుతమైన వ్యవసాయ రంగాన్ని నెలకొల్పిండు. ఇన్ని చేసినా కూడా కేసీఆర్ గారు అవినీతి చేశారని ఈ కాంగ్రెస్ మరి వీళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో అర్థం కావట్లేదు.
వీళ్ళకు మెదడుందో లేదో కూడా అర్థం కావట్లేదు, వీళ్ళకు పరిపాలన చేతనైతుందో లేదో అర్థం కావట్లేదు. కానీ కేసీఆర్ తిట్టుడే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒకటి వీళ్ళకి అర్థం కావట్లేదు, కేసీఆర్ తిడితే మేమేదో పెద్దగా అయిపోతామని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ తిట్టే కొద్దీ కేసీఆర్ పెద్దగా అవుతున్నాడు తప్ప వీళ్ళ ఇమేజ్ మొత్తం డౌన్ఫాల్ అవుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మీరు మంత్రి పదవులు అనుభవిస్తున్నారు అంటే, ఈరోజు ఎమ్మెల్యేల పదవులు అనుభవిస్తున్నారంటే అది కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ వల్లే. ఆంధ్ర ప్రదేశ్ అని చెప్పుకునే దాంట్లో తెలంగాణ అని స్వేచ్ఛగా చెప్పుకునే దమ్ము ధైర్యం ఇచ్చింది కూడా కేసీఆరే. ఆత్మగౌరవాలకు భంగం కలుగుతుందని, తెలంగాణ భాష యాస పైన అవహేళన చేస్తున్నారని, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ప్రభుత్వ ఫలాలను ఆంధ్రలో మింగుతున్నారని కేసీఆర్ గారు ఒక గొప్ప యుద్ధమే చేసిండు. యుద్ధం చేసి తెలంగాణను సాధించిండు. ఈరోజు మీరు క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకోవాలన్నా, అసెంబ్లీలో కూర్చునే దమ్మున్నా అదంతా కేసీఆర్ పెట్టిన భిక్షే. కేబినెట్ మీటింగ్ దేనికోసం పెట్టుకున్నారు? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుకున్నారా? ప్రజల సంక్షేమం కోసం పెట్టారా? లేకుంటే కేసీఆర్ తిట్టడానికి పెట్టుకున్నారా? దేనికోసం పెట్టుకున్నారు? అంటే తెలంగాణ సమాజం ముక్కు మీద వేరేసుకొని ఆలోచించేటట్టు చేస్తుంది ప్రభుత్వం. మళ్ళీ కొండా సురేఖ గారిని ఒక కీలుబొమ్మ లెక్క చేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కేటీఆర్ పైన నిందలేయడానికి, కేసీఆర్ని తిట్టడానికి ఆవిడ గారు ఒక అస్త్రం వీళ్ళకు. అంటే ఆవిడ మంత్రి పదవికి, రాబోయే ఆవిడ గారి యొక్క భవిష్యత్తుకి, రాజకీయ భవిష్యత్తుకి మొత్తం ఆగమైన పర్వాలేదు, బట్ మిగతా వాళ్ళు మాత్రం చక్కగా ఉండాలి. ఇది revanth reddy రాజకీయం, సిగ్గులేని రాజకీయం అంటారు దీన్నే. కేసీఆర్ని బహిరంగంగా ఎదుర్కొనే దమ్ము లేక revanth reddy గుర్తుపెట్టుకో, నిన్నేదో ప్రజలు నువ్వు ఉద్యమాలు చేసావని, నువ్వేదో పెద్ద అదని ఇదని కాదు. కేసీఆర్ పాలన రెండుసార్లు అయితేనే గెలిచింది కదా, పదే పదే ఏమొస్తాడు, ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చూద్దాం అనడానికి నువ్వు ఆప్షన్ ఉన్నావు అంతే. నువ్వేదో పెద్ద ఉద్యమకారుడు అని ఓ లెక్కని చెప్పాలంటే ఎనభై ఏడు కేసులు ఉన్న క్రిమినల్వి. ఇది నేను చెప్పే ముచ్చట కాదు. ఈరోజు గూగుల్, ఈరోజు ఏది ఎక్కడ వెతికినా కూడా మీరు కొట్టండి గూగుల్లో, ట్వంటీ నైన్ స్టేట్స్లల్లో ఏ సీఎం పైన క్రిమినల్ కేసులు ఎక్కువైనా గూగుల్ ఒక్కసారి సెర్చ్ చేయండి. revanth reddy గోల్డ్ మెడల్ కొడతారు దాంట్లో, gold medal, Arjun award, Olympics medal అని రేవంత్ రెడ్డికే వస్తాయి క్రిమినల్ కేసుల మెడల్ మెడల్ పెడితే. అందుకనే కేసీఆర్ తిట్టే స్థాయి మీది కాదు. నేనేమంటున్నా, ప్రజలు మీరు మార్పు తీసుకొచ్చారు, గెలిపించండి, వేయండి, అభివృద్ధి చేస్తామని మీరు ఏ విధంగా అయితే ఆశ తూసి మాటలు అన్నారో దాని పరంగానే అభివృద్ధి చేయాలా. కేసీఆర్ ఐదు సంవత్సరాలు చేసిండు, ప్రజలు ఆశీర్వదించి ఇంకో ఐదు సంవత్సరాలు ప్రచారం చేయకుండా గెలిచిండు. మీరు కూడా గట్లనే చేయండి. మిమ్మల్ని ఎవరైనా వద్దన్నారా, ఏమన్నా కాదన్నారా? కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇచ్చిండు, మీరు ఇరవై వేలు ఇవ్వండి.
కేసీఆర్ ఆసరా పింఛన్ రెండు వేలు ఇచ్చిండు, మీరు పదివేలు ఇవ్వండి. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిండు, మీరు ఐదు లక్షలు ఇవ్వండి. కేసీఆర్ యాదవుల గొర్రెలు కొంత లిమిటెడ్గా ఇచ్చిండు, మీరు ఐదు వందల గొర్రెలు ఇవ్వండి. చేప పిల్లల కాడ చిన్న చేపలు ఇచ్చిండు, మీరు కిలకిల చేపలు ఇవ్వండి. మిషన్ భగీరథ కాడ చిన్న నల్ల పెట్టిండు, మీరు మోటార్లే కొట్టియండి. కేసీఆర్ చెరువులలో నీళ్ళే విడిచిండు, మీరు పెద్ద గంగా జడానే తోపియండి. ఎన్నో ఉన్నాయి, అవన్నీ చేతన కాదు. కేసీఆర్ తిట్టుడు ఒకటే చేతన అవుతుంది. కేసీఆర్ మీద నోరు పారేసుకున్నంత మాత్రాన మీరేదో హైలైట్ కారు. మీ బతుకులు అంతే అనుకుంటారు చూసే ప్రజలు, మీ బతుకులు అంతే, ఈయన బతుక్కి ఇదే అయితే తప్ప ఏది కాదనుకుంటారు తప్ప మీతోటి పావలా కూడా ఊరగదనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు.